హలో అండి, నేను doctor Anudeep Kumar, practicing High Court Advocate. ఈరోజు ఒక చిన్న విషయం గురించి డిస్కస్ చేద్దామని చూస్తున్నాము, especially sections 105 and 108 of BNS. జనరల్గా ఈ 105 and 108 of BNS culpable homicide గురించి మాట్లాడుతుంది. అంటే మర్డర్ కాకుండా, అంటే కల్పబుల్ హోమిసైడ్ అనే దానికి అర్థం ఏంటంటే, బ్లంట్ కామన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, అంటే నువ్వు చేస్తున్నటువంటి యాక్షన్స్ ఏ విధంగా ఆ పర్టికులర్ రీజన్, ఆ పర్టికులర్ ఇన్సిడెంట్కి దారి తీసింది అనే దానిపైన ఇది మేజర్గా ఫోకస్ చేస్తుంది. కానీ ఈ కల్పబుల్ హోమిసైడ్ అనే దాన్ని మనం ఎప్పుడైనా సరే కన్సిడర్ చేస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మెన్స్రియా. మెన్స్రియా అంటే your intentions. అంటే నువ్వు తెలిసి చేసావా తెలియకుండా చేసావా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు నువ్వు తెలిసి, అంటే ఈ పర్టికులర్ యాక్షన్ చేయడం వల్ల అతని డెత్ అవుతుందో లేదా ఇంజురీ అవుతుందని నువ్వు కానీ తీసుకుంటే, then that is considered as a crime. కానీ నీకు తెలియకుండా చేసావు నువ్వు ఆ యాక్షన్, అండ్ అటువైపు నుంచి కూడా వాళ్ళ యొక్క నెగ్లిజెన్స్ అనేది ఉంది. అంటే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఇది జరిగింది అనే దానికి కాకుండా వాళ్ళు కొద్దిగా నెగ్లిజెన్స్తో బిహేవ్ చేశారు, అందువల్ల వాళ్ళకి కూడా డ్యామేజ్ జరిగిందని కానీ తీసుకుంటే యాక్చువల్గా ఇది అంత తీసుకోదు. ఎందుకంటే this is an act or gross negligence which has been committed by not only the perpetrator but also by the victim. అంటే మీకు బ్లంట్గా చెప్పాలంటే, ఇప్పుడు మీరు ఒక రోడ్లో పోతున్నారండి, ఒక రోడ్లో పోతున్నారు అంటే మీరు రాంగ్ వేలో వెళ్తున్నారు, ఎదురుగా ఒక లారీ వచ్చి యాక్సిడెంట్ అయింది అనుకుందాం. It doesn't mean that lorry వాడిదే తప్పు, వాడు చూసుకొని డ్రైవ్ చేయాలి కదా అని చెప్పి చెప్పడానికి లేదు. అంటే నేను ప్యూర్ లా సెన్స్ గురించి మాట్లాడతాను, మేబీ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో మీరు వేరే విధంగా ఆలోచించవచ్చునేమో, కానీ ప్యూర్ లా సెన్స్లో మీరు కానీ తీసుకుంటే, అంటే how actually the trial runs in court అని కానీ తీసుకుంటే, ఇక్కడ ఏంటంటే ఇంటెన్షన్స్ అందరూ చూస్తారు. అంటే డెస్పైట్ అక్కడ నోన్ డేంజర్ ఉంది అన్నప్పటికీ కూడా నువ్వు ఆ డేంజర్ లేక అడుగు పెడుతున్నావు, దట్ ఆ రిస్క్ ఒకటి క్యాల్కులేట్ కోర్టు పరిగణనలోకి తీసుకుంటుంది. అప్పుడు ఆ పర్టికులర్ ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎవరి వల్ల అయితే ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ అనేది నడిచిందో, అది మేబీ ఎవరి వల్ల అయినా కావచ్చు, మేబీ ఆ పర్టికులర్ పర్సన్ వల్ల కావచ్చు, లేదా దాన్ని రన్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ వల్ల కావచ్చు, లేదా ఇంకొకరి వల్ల కావచ్చు. వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటి అంటే వాళ్ళు వాంటెడ్గా ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ లేదా ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ జరగాలనే వాళ్ళు ఈ ఈవెంట్ లాంటిది ఏదైనా కండక్ట్ చేశారా, లేదా వాళ్ళు ఏదో క్యాజువల్గా వచ్చారా అనేది కూడా మన కోర్టు డ్యూరింగ్ the trial తీసుకుంటుంది. అండ్ ఇక్కడ పెట్టినటువంటి చాలా కేసెస్ ఏమవుతుంటాయి, మేబీ 105 కావచ్చు, లేదు 118 కావచ్చు, లేదు 3/5 RW sections కావచ్చు. ఈ సెక్షన్స్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మోస్ట్ కామన్గా ఇక్కడ unless finishing of the trial మనం చెప్పడానికి లేదు, కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఇది వాంటెడ్గా మెన్సరీ అనేది దీంట్లో కంప్లీట్గా రూల్ అవుట్ చేసేయచ్చు. అంటే ఆయన వాంటెడ్గా చేసింది అయితే కాదు. అందువల్ల అతనే పర్పిట్రేటరు లేదా అతనికే మేజర్గా మనము శిక్ష పడేట్టుగా చేయాలి అని చెప్పి అనడం కూడా కరెక్ట్ కాదు. సో అదే అండి, thank you.
సో ఇప్పుడు ఈ పర్టికులర్ పర్సన్ ఎవరైతే బెయిల్ అప్లై చేస్తున్నారో హైకోర్టులో, whenever you're applying bail, Supreme Court చాలా క్లియర్గా చెప్పింది, bail is a right, jail is a option అని. అంటే కంపల్సరీగా ప్రతి ఒక్క వ్యక్తికి బెయిల్ అనేది తన రైట్ కింద వెళ్ళాలి కోర్టుకి. Not like ఏదో కోర్టు వారి దయాదాక్షిణాలు అన్నట్టుగా కాకుండా ఆ కొన్ని మినిమం కండిషన్స్ని కానీ ఈ పర్సన్ మీట్ అయినట్లుగానే ఉంటే ఆటోమేటిక్గా బెయిల్ ఇచ్చేయమని మన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, బెయిల్ ఇస్తున్నప్పుడు జనరల్గా కోర్టు కన్సిడర్ చేసేది రెండే కండిషన్లు. ఫస్ట్ కండిషన్, అతను ఊరు వదిలి పారిపోయే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? సెకండ్ కండిషన్, అతను పోలీసులు వాళ్ళకి సహకరిస్తారా లేదా అనేది సెకండ్ కండిషన్. ఈ రెండు కండిషన్స్ను కానీ ఆ పర్టికులర్ పర్సన్ సాటిస్ఫై చేస్తున్నట్లుంటే, అంటే అతను ఊరు వదిలి వెళ్ళాడు, పోలీసులు ఎప్పుడు పిలిచినా వచ్చా వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తాడు, అండ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఎటువంటి పరిస్థితుల్లో ఆయన డీరైల్ చేయడు అనేటివి కానీ అతను కానీ ప్రూవ్ చేసుకోగలిగితే బెయిల్ ఆటోమేటిక్ వస్తుంది. జ్యుడిషియల్ రిమాండ్ కూడా నాకు తెలిసి ఇందులో అవసరం లేదు, ఎందుకంటే it's not a cold bloodedness లేదు దీనికి. కోల్డ్ బ్లడెడ్నెస్ అంటే ఏంటి? నువ్వు వెళ్ళి ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఈ ప్రాపర్ ప్లాన్ ప్రకారం నువ్వు దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తే దాన్ని కోల్డ్ బ్లడెడ్ అంటారు. ఇది కోల్డ్ బ్లడెడ్ కాదు, ఒక ప్రమోషనల్ యాక్టివిటీ లేదా ఒక ఈవెంట్లో జరిగినటువంటి ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. ఈ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ని మనము ఇదే మేజర్గా అతను వాంటెడ్గా చేసినట్టు కాదు కాబట్టి ఇతనికి బెయిల్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. సో ఈ విధంగా చట్టం అందరూ తెలుసుకోండి, చట్టం పరంగా అందరూ జీవనం సాగించండి. సో యాంటీ లా అనేది చేయకూడదు, లా ప్రకారమే మనం అందరూ ఉండాలి. Thank you.